మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మూడు వారాల్లో బంగారు షాపు దొంగతనం ఛేదించిన ఆత్మకూరు పోలీసులు, సీఐ ఎస్ఐలను అభినందించిన ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం ప్రధాన వీధిలో గల గత నెల ముప్పై ఒకటో తేదీన చోరీకి గురైన బంగారం, వెండి వస్తువులను ఇద్దరు దొంగలను పట్టుకున్న ఆత్మకూరు పోలీసులు. ఆత్మకూరు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో దొంగతనం వివరాలను వెల్లడించారు. దొంగతనం జరిగిన వివరాలను డీఎస్పీ వేణుగోపాల్ వివరిస్తూ, మూడు వారాల క్రితం ఆత్మకూరు పట్టణంలో గుర్తు తెలియని వ్యక్తులు రమణమూర్తి అనే వ్యక్తికి చెందిన బంగారు షాపు మూసేసే సమయంలో బంగారు, వెండి ఉన్న బ్యాగును ఇద్దరు దొంగలు ఎత్తుకెళ్లారని, దొంగతనం జరిగిన తీరు సీసీటీవీ ద్వారా పరిశీలించామని, సీసీటీవీ ఫుటేజ్ ద్వారా దొంగలను గుర్తించి వారిని ఈరోజు అదుపులోకి తీసుకుని వారి నుంచి చోరీకి గురైన యాభై గ్రాముల బంగారం, మూడు కేజీల వెండిని స్వాధీనపరుచుకొని చోరీకి పాల్పడిన ముగ్గురు వ్యక్తులు ఇద్దరు అదుపులోకి తీసుకున్నామన్నారు. పరారీలో ఉన్న మరో వ్యక్తిని త్వరలో పట్టుకుంటామని తెలిపారు. ఇంత త్వరగా ఈ దొంగతనాన్ని ఛేదించి చోరీకి గురైన సొత్తును, దొంగలను పట్టుకున్న తమ పోలీస్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐలు జిలానీ, సాయి ప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి మరియు వారి సిబ్బంది హాజరయ్యారు.
ముప్పై తేదీన రాత్రి తొమ్మిది గంటల సమయంలో మన ఆత్మకూరు టౌన్లో మెయిన్ బజార్లో రమణమూర్తి అనే గోల్డ్ షాప్, అతను అంటే చిన్న గోల్డ్ షాపు, అతను రోజు షాప్కు క్లోజ్ చేసుకుంటూ బ్యాగ్ ఒకటి బయట పెట్టి లాక్ చేసుకునే సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చేసి ఆ బ్యాగ్ని లిఫ్ట్ చేయడం జరిగింది. దాని మీద ఒక ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత ఈ దర్యాప్తులో భాగంగా సి గంగాధరు, ఎస్ఐ ఎస్ఐలు ముగ్గురు, ఆత్మకూరు ఎస్ఐలు దీని మీద దర్యాప్తు వేగవంతం చేసి సీసీ కెమెరాల సహాయంతో ఈ దినం ముగ్గురు వ్యక్తులు అంటే బొంతు మంగయ్య, ఓబేరి సాయి అనే ఇద్దరు వ్యక్తులను ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ వీళ్ళు ముఖ్యంగా రుద్ర అనే వ్యక్తి ప్రధాన పాత్రధారుడు. అతను వచ్చేసి అబ్స్కాన్లో ఉన్నాడు. వీళ్ళ దగ్గర నుంచి దగ్గర దగ్గర యాభై గ్రాముల బంగారు వస్తువులు అంటే చిన్న చిన్న కమ్మలు, పుడకలు, పోగులు, బిస్సులు, అదేవిధంగా మూడు కేజీలు ఎండి అంతా వచ్చేసి ఏడు లక్షలు విలువ గల బంగారు వెండి వస్తువులు ఈరోజు స్వాధీనం చేసుకోవడం అయింది. వాళ్ళు అరెస్ట్ చేయడం అయింది. రిమాండ్ పంపడం జరుగుతోంది. ఈ విషయంలో ఈ కష్టపడి పనిచేసిన మా సీఐలు, ఎస్ఐలు అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఈ మన టౌన్లో పెట్టిన సీసీ కెమెరాల వలన ముఖ్యంగా ఈ దొంగతనం అరికట్టడంలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అందుకు కాబట్టి సీసీ కెమెరాలు ఎవరైనా ఇంకా డోనర్స్ వచ్చి ముందుకు వచ్చి ఇస్తే మనందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తాను.